వాళ్ళ అమ్మా నాన్న పెళ్లి చేయాలనుకుంటుంది కదా, సో వాళ్ళ అమ్మా నాన్నకి చెప్పకుండా వాళ్ళని రెడీ చేసి తీసుకుపోదామని చెప్పి అనుకుంటుంది అనమాట. ఇంకా వాళ్ళ అమ్మ వస్తుంది, అంటే కావ్య వస్తుంది. కావ్య వచ్చినప్పుడు టెంపుల్కి వెళ్దాం అని చెప్పి చెప్తుంది. చెప్పి ఒకటి చీర తీసుకొచ్చి ఇస్తుంది అనమాట వాళ్ళ ఆంటీ. చీర ఎందుకు ఇప్పుడు అంటే, అంటే టెంపుల్కి వెళ్ళేటప్పుడు కొత్త చీర కట్టుకొని వెళ్ళొచ్చు కదా అంటే, ఏ ఎందుకు కొత్త చీర, ఏ ఈ చీర బాగాలేదంటే ఏ కట్టుకోవచ్చు కదా అని చెప్పి చిన్ని అంటది. అంటే వాళ్ళ ఆంటీ కూడా అంటది, ఏముంది చిన్ని కట్టుకుంటుంది కట్టుకోవచ్చు కదా అంటే సరే అని చెప్పి కట్టుకోవడానికి వెళ్తుంది. వీళ్ళు వాళ్ళ ప్లాన్ సక్సెస్ అయినందుకు అంటే కొత్త వేసుకొని వస్తున్నారు కదా టెంపుల్కి, అందుకని హ్యాపీ ఫీల్ అవుతారు. బాలరాజమ్మ రెడీ అయ్యి వచ్చేస్తాడు, కావ్య కూడా రెడీ అయ్యి వచ్చేస్తుంది.
ఇంకా
వచ్చేసిన తర్వాత ఇద్దరు పెళ్ళికొడుకు పెళ్ళికూతురు లాగా ఉన్నారు కదా అని చెప్పి వాళ్ళ ఆంటీనంటే అవును అంతే ఉన్నారు అని చెప్పి, అంటే అదేంటి పెళ్ళికొడుకు పెళ్ళికూతురు అంటే, అంటే మీ డ్రెస్సుల్లో మీరు ఇద్దరు అలా కనిపిస్తున్నారు నాన్న అని చెప్పి అంటారు. అంటే నీకు నా దిష్టి తగులేటుంది అని చెప్పి వాళ్ళ అమ్మకి దిష్టి చుక్క పెడుతుంది. దిష్టి చుక్క పెడితే ఏ మా అబ్బాయి బాగాలేదా, మా పెళ్ళికొడుకు బాగాలేదా అని చెప్పి అనేటప్పటికీ హాఫ్ టికెట్ ఉంటాడుగా, హాఫ్ టికెట్ అంటాడు మా అన్నకు కూడా దిష్టి తగులుతుంది, మా అన్నకు కూడా పెళ్లి చుక్క పెట్టు అంటే దిష్టి చుక్క పెట్టు అని చెప్పి అనేటప్పటికీ ఇంకా దిష్టి చుక్క పెట్టేస్తుంది అనమాట. పెట్టిన తర్వాత ఇంకా టెంపుల్కి వెళ్తారు. టెంపుల్కి స్టార్ట్ అయి వెళ్తారు. వెళ్ళినప్పుడు నీ మంగళసూత్రం ఇంకా కావాల్సినవి అన్నీ రెడీ చేసి ఉంచుతాడు హరి.
కావాల్సి
రెడీ చే అంటే లాయరు రెడీ చేసి ఉంచేటప్పటికి చిన్ని వస్తుంది. చిన్ని వచ్చేటప్పటికి ఏంటి నన్ను పిలిచి పెళ్ళికని పిలిచి ఇంత లేటుగా వస్తున్నావు చిన్ని అని చెప్పి అనేటప్పుడు పెళ్ళి ఎవరికి పెళ్ళి అని చెప్పి అవి అడిగేటప్పటికి అదేంటి నన్ను పెళ్ళికని పిలిచి వాళ్ళకి పెళ్లి చేస్తున్నట్టు నువ్వు చెప్పలేదా అంటే, పెళ్లి చేయటమా, ఎవరికి ఎవరికి పెళ్లి చేస్తున్నారు, ఏంటి చిన్ని ఎవరిది పెళ్ళి ఇక్కడ అని చెప్పి అనేటప్పటికి నీదో నాన్నదే పెళ్ళి అని చెప్పి చిన్ని అంటది.
అడుగు.
అదేంటి నాకు నాన్నకి పెళ్ళి ఏంటి అంటే, అవునమ్మా నీకు నాన్నకి పెళ్లి చేద్దామని చెప్పి నేను మొత్తం ఏర్పాట్లన్నీ చేశానంటే, ఏం మాట్లాడుతున్నావు, నీకేమన్నా బుద్ధి ఉందా అసలు, ఇట్లాంటి పనులు చిన్నపిల్లవి చిన్నపిల్లలాగా ఎందుకు ఇట్లాంటి పనులు చేస్తున్నావు అని చెప్పి తిడతారనమాట. తిట్టేటప్పటికి నా అది కాదమ్మా, నువ్వు ఎంత కష్టపడ్డావో నాకు తెలుసు, పది సంవత్సరాలు జైల్లో ఉన్నావు, జైల్లో ఉన్నప్పుడు నేను కలవటానికి నాన్న రాకపోతే నీ భర్త ఎవరు ఎందుకు రావట్లేదు అని చెప్పి చాలా గుచ్చి గుచ్చి నేను క్వశ్చన్లు అడిగారు, నాకు అంతా గుర్తుంది, నువ్వు ఎంత బాధపడ్డావు పది సంవత్సరాలు నాకు గుర్తుంది, అదే కాకుండా నువ్వు బయటకు వచ్చిన తర్వాత కూడా చాలా కష్టపడ్డావు, అసలు నాన్న పేరు చెప్పడానికి నీకు ఇష్టం లేక చాలా బాధలు అనుభవించావు నాకు తెలుసు, నువ్వు ఎలానే పెళ్లి చేసుకోవాలని చెప్పి కాళ్ళ మీద పడుతుంది. కాళ్ళ మీద పడేటప్పటికి ఇంక అందరు స్టన్ అయిపోతారు. అదేంటి కాళ్ళ మీద పడుతున్నావు ఏంటి చిన్ని అని చెప్పి అనేటప్పటికి, లేదు నువ్వు ఎలానే పెళ్లి చేసుకోవాలి, నువ్వు పెళ్లి చేసుకునేదాకా నేను నీ కాళ్ళు వదలను అని చెప్పి కాళ్ళ మీద పడేటప్పటికి చిన్ని నువ్వు ఇట్లాంటి పనులు చేయకు, నేను మీ నాన్నతో వద్దామనుకుంది నీ కోసం నీ భవిష్యత్తు కోసం, అంతేగాని నువ్వు ఇట్లా పెళ్లి చేసి అట్లా చేస్తావని చెప్పి నేను అనుకోలేదు, నాకు అసలు ఇదంతా ఇష్టం లేదంటే ప్లీజ్ అమ్మా ఒప్పుకోమ్మా, ఏ నాకు కూడా ఉంటుంది కదా తను నా తల్లిదండ్రులతో కలిసి ఉండాలని చెప్పి, కానీ నువ్వు ఇట్లా ఒప్పుకోకుండా ఉంటే నువ్వు విడివిడిగా ఉండటం అట్లా అయితే నేను ఎట్లా కలిసి ఉంటాను ఇద్దరితో కలిసి అని చెప్పి అంటదనమాట. అట్లా బాధపడుతుంటే ఇంకా సరే అని చెప్పి ఒప్పుకుంటుంది.
ఒప్పుకున్న తర్వాత
అప్కమింగ్ ఎపిసోడ్లో వచ్చేసి ఇద్దరికి మ్యారేజ్కి అన్ని కార్యక్రమాలు స్టార్ట్ చేస్తే రౌడీలు వచ్చి అటాక్ చేస్తారనమాట. అటాక్ చేస్తే బాలరాజుకి చేతికి కూడా దెబ్బ తగులుతుంది అనమాట. దెబ్బ తగిలితే ఇంకా దెబ్బను కూడా పట్టించుకోకుండా ఇంకా బాలరాజు వచ్చేసి మెడలో తాళి కడతాడు. అంటే కావ్య మళ్ళీ తాళి కడతాడు. అంటే చిన్ని వలన రెండోసారి మ్యారేజ్ అవుతుందనమాట బాలరాజుకి కావ్యకి. సో ఇది వచ్చేసి ట్విస్ట్ అని చెప్పొచ్చు చిన్ని సీరియల్.